ఈరోజు వీడియోలో టెన్త్ క్లాస్ మ్యాథ్స్లో చాప్టర్ టూ సెట్స్ అనే చాప్టర్ గురించి నేర్చుకుందాము. ముందుగా ఈ సెట్స్ యొక్క ఇంట్రడక్షన్ చూద్దాం. సెట్స్ అంటే ఏమిటి అనేది చూద్దాం. ఫస్ట్ సెట్స్ యొక్క డెఫినేషన్ ఏంటో చూద్దాం. సెట్స్ని తెలుగులో సమితులు అంటారు. ఇక్కడ మనకి కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి చూడండి. ఎఫ్ అనే సెట్లో banana, guava, apple, orange, grapes, mango, papaya, pineapple ఇవన్నీ కూడా టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్, ఫ్రూట్స్ యొక్క నేమ్స్ అన్నమాట ఇవన్నీ కూడా. సో ఇక్కడ కామన్ ప్రాపర్టీ ఏంటి అంటే ఇవి చూడగానే మనకి ఏమర్థమవుతుంది, నేమ్స్ ఆఫ్ the fruits లేదా టైప్స్ ఆఫ్ the fruits అనేది అర్థమవుతుంది. నెక్స్ట్ ఇవి చూడండి, blue, green, orange, yellow, red, white, violet, pink ఇవన్నీ కూడా టైప్స్ ఆఫ్ కలర్స్, కలర్స్ యొక్క నేమ్స్ అన్నమాట. వీటిలో కామన్ ప్రాపర్టీ ఏంటి అనగానే ఇవన్నీ చూడగానే మనకి ఇవన్నీ కలర్స్ యొక్క నేమ్స్ అనేది తెలుస్తుంది. నెక్స్ట్ ఇక్కడ two, four, six, eight, ten and so on అని ఉంది. ఇవన్నీ కూడా మనకి ఈవెన్ నెంబర్స్ అనేది అర్థమవుతుంది. ఈవెన్ నెంబర్స్ అనొచ్చు లేదా టూ యొక్క మల్టిపుల్స్ అనైనా అనొచ్చు. ఇవి కామన్ ప్రాపర్టీ ఏంటి అంటే టూ యొక్క మల్టిపుల్స్ are even numbers అని కూడా చెప్పచ్చు. Next two, three, five, seven, eleven, thirteen, seventeen, nineteen, twenty three, twenty nine and so on అని ఉంది. ఇవి కనుక చూసినట్లయితే మనకి ప్రైమ్ నెంబర్స్ అన్నమాట. ఇవన్నీ ప్రైమ్ నెంబర్స్ అంటే ఒకటి మరియు సెల్ఫ్ ఫ్యాక్టర్స్ ఉన్న వాటిని ప్రైమ్ నెంబర్స్ అంటారు. అంటే టూ ఫ్యాక్టర్స్ మాత్రమే ఉన్న నెంబర్స్ని ప్రైమ్ నెంబర్స్ అంటారు. టూ కంటే ఎక్కువ ఫ్యాక్టర్స్ కనుక ఉంటే అవి కాంపోజిట్ నెంబర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా prime numbers. Next one, four, nine, sixteen, twenty five and so on అని ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఇవన్నీ కూడా స్క్వేర్స్, వన్ స్క్వేర్, ఇది టూ స్క్వేర్, ఇది three square, four square, five square, next six square and so on. ఇవన్నీ కూడా స్క్వేర్ నెంబర్స్, నెంబర్స్ యొక్క స్క్వేర్స్ ఇవన్నీ కూడా. ఇక్కడ కామన్ కామన్ ప్రాపర్టీ ఏంటి అంటే నమ్ స్క్వేర్. సో ఇక్కడ కామన్ ప్రాపర్టీ నెంబర్స్ యొక్క స్క్వేర్స్ ఇవన్నీ one square, two square, three square, four square, five square and so on. Next ఇంకొక సెట్లో చూడండి, లిల్లీ, జాస్మిన్ అని ఉంది. ఇవేమో ఫ్లవర్స్ యొక్క పేర్లు. మ్యాంగో, యాపిల్ అనేదేమో fruits, names of the fruits. Geetha, Rama ఇవేమో names of the men. Next potato, brinjal, tomato, ladies finger ఇవేమో కూరగాయలు. అంటే ఇవన్నీ కూడా ఒక కామన్ ప్రాపర్టీ అనేది ఇక్కడ మనకేం కనిపించట్లా. కొన్నేమో పువ్వుల పేర్లు ఉన్నాయి, కొన్నేమో పండ్ల పేర్లు ఉన్నాయి, కొన్నేమో మనుషుల పేర్లు ఉన్నాయి, కొన్ని కూరగాయల పేర్లు ఉన్నాయి. ఇవన్నీ కలగలిపి ఉన్నాయి. సో ఒక కామన్ ప్రాపర్టీ అంటూ లేదు ఇందులో. సో ఇట్లా ఉంటే కనుక this is not a set. ఒక సెట్ యొక్క డెఫినేషన్ ఏంటి అంటే సెట్లో ఉన్నటువంటి ఎలిమెంట్స్ అన్నీ కూడా మనకి ఒకే కామన్ ప్రాపర్టీ కనుక ఉంటే వాటిని సెట్ అంటాము.
అలానే ఈ సెట్లో ఉన్న వీటిని ఎలిమెంట్స్ అంటాం అన్నమాట. ఈ ఎలిమెంట్స్ని కామాతో సపరేట్ చేసి ఖచ్చితంగా ఈ ఫ్లవర్ బ్రాకెట్స్ అనేవి మనం యూజ్ చేయాలి. ఫ్లవర్ బ్రాకెట్స్ అంటారు దీన్ని, కర్లీ బ్రాకెట్స్ అని కూడా అంటారు. అయితే మనం బ్రాకెట్స్ రాసేటప్పుడు రాకపోతే ఈ బ్రాకెట్స్ మాత్రం రాయకూడదు. ఇది కానీ లేదా స్క్వేర్ బ్రాకెట్ ఇది కానీ, ఈ రెండు బ్రాకెట్స్ అస్సలు రాయకూడదు. కంపల్సరీగా కర్లీ బ్రాకెట్స్ అంటారు లేదా ఫ్లవర్ బ్రాకెట్స్ అంటారు. ఈ బ్రాకెట్స్లోనే రాయాలి. లోపల మనం రాసేటువంటి వాటిని కామాస్తో సపరేట్ చేయాలి. ఇలాగా వీటిని ఏమంటారంటే ఎలిమెంట్స్ అంటారు. తెలుగులో అయితే వీటిని మూలకాలు అంటారు. అలానే మనకి సెట్కి వచ్చేటప్పటికి కంపల్సరీ పేరు కూడా పెట్టాలి. ఈ నేమ్స్ అనేవి ఏ టు జెడ్ ఉండే క్యాపిటల్ లెటర్స్ యూజ్ చేస్తాం. ఆల్ఫాబెట్స్ ఏ టు జెడ్ ఉన్న లెటర్స్లో క్యాపిటల్ లెటర్స్ మాత్రమే యూజ్ చేస్తాం అన్నమాట. సెట్ యొక్క డెఫినేషన్ ఏంటో చూద్దాం ఒకసారి. A set is a collection of things that have something in common or follow a rule. సెట్లో ఉన్నటువంటి థింగ్స్ అన్ని కూడా ఒక common property, common rule and రూల్ని follow అవుతూ ఉండాలి. The things in the set are called elements. ఆ సెట్లో మనం రాసే యొక్క థింగ్స్ పేర్లనే ఎలిమెంట్స్ అని అంటారు. సెట్ నో నోటేషన్ యూజెస్ బ్రేసెస్, అంటే ఈ బ్రాకెట్స్ని యూజ్ చేయాలి. ఫ్లవర్ బ్రాకెట్స్ అంటారు వీటిని. With elements separately by commas. అందులో రాసే ఎలిమెంట్స్ని కామాస్తో సపరేట్ చేయాలి. And the common rule decides the elements of the set. ఆ కామన్ రూల్ ఏంటో దాని ప్రకారంగా సెట్ని మనం డిఫైన్ చేస్తాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ కింద చూడండి, when we want to write a set of first five five prime numbers, it can be written as two three five seven eleven. అయితే ఫైవ్ ఏ ఉన్నాయి కాబట్టి మనం దాన్ని ఏం రాయొచ్చు అంటే set of first five prime numbers అని రాయొచ్చు. లేదా సెట్ ఆఫ్ ఇన్సిజర్స్. ఇన్సిజర్స్ అంటే మనకి టీత్లో ఉండే టైప్స్ అన్నమాట. అవి సెంట్రల్ ఇన్సిజర్, లాటరల్ ఇన్సిజర్. ఇవి చూడగానే మనం ఇక్కడ కామన్ ప్రాపర్టీ ఏంటి అనగానే ఇవి టీత్లో టైప్స్ అనేది చెప్పచ్చు అనమాట. అలానే తెలుగు మీడియంలో కూడా సమితి అంటే ఏంటో నిర్వచనం ఒకసారి చూద్దాం. ఒక సామాన్య ధర్మాన్ని లేదా నియమాన్ని పాటించే వస్తువుల సముదాయము ఒక సమితి అవుతుంది. ఆ సమితిలోని వస్తువులని మూలకాలు అంటారు. ఇక్కడ ఇంగ్లీష్ నేమ్ కూడా ఇచ్చారు చూడండి, ఎలిమెంట్స్. సమితిలోని మూలకాలను కామాలతో వేరు చేసి కర్లీ బ్రాకెట్స్లలో రాస్తాము. ఫ్లవర్ బ్రాకెట్స్ అని కూడా అంటారు. మరియు ఆ సామాన్య ధర్మం ఆధారంగానే సమితిలోని మూలకాలు నిర్ణయించబడతాయి. అలానే ఇందాక చెప్పుకున్న ఎగ్జాంపుల్ లాగా మొదటి ఐదు ప్రధాన సంఖ్యలు అనగానే మనం two three five seven eleven అని రాస్తాము. కుంతకాల సమితి అంటే ఇవి దంతాల్లో రకాలన్నమాట. మధ్య కుంతకం, పక్క కుంతకం. అలాగా మనం చూడగానే అందులో ఉన్న సామాన్య ధర్మం, కామన్ ప్రాపర్టీని చెప్పగలిగితే కనుక దాన్ని సెట్ అంటాము. ఒకవేళ అందులో ఉన్న ఎలిమెంట్స్కి ఒక కామన్ ప్రాపర్టీ కనుక లేకపోతే అది సెట్గా డిఫైన్ చేయబడదన్నమాట.
మనకి ఇక్కడ టెక్స్ట్ బుక్లో do this అని కొన్ని ప్రాబ్లమ్స్ ఇచ్చారు. అంటే ఆ కామన్ ప్రాపర్టీ ఏంటో ఇచ్చారు, అందులో ఉన్న ఎలిమెంట్స్ పేర్లు మనం రాయాలన్నమాట. ఇక్కడ చూడండి, first set of first five positive integers, ఆ కామన్ ప్రాపర్టీ ఇచ్చారు. మనం అందులో ఉన్న ఎలిమెంట్స్ని ఆ ప్రాపర్టీని యూజ్ చేసుకుని కామన్ ప్రాపర్టీని తెలుసుకుని అందులో ఉండే ఎలిమెంట్స్ రాయాలి. ఎలిమెంట్స్ రాసేటప్పుడు ఖచ్చితంగా దానికి ఒక సెట్కి ఒక నేమ్ ఇవ్వాలి, అలానే కర్లీ బ్రాకెట్స్లో కూడా ఉంచాలి. దీనికి ఆన్సర్ ఎలా రాయాలో చూద్దాం. ఇక్కడ set of first five positive integers అన్నారు. ఇంటీజర్స్ అంటే పాజిటివ్ నెంబర్స్ ఉంటాయి, నెగిటివ్ నెంబర్స్ ఉంటాయి, అలానే జీరో కూడా ఉంటుంది. అయితే పాజిటివ్ ఇంటీజర్స్ మాత్రమే అడిగారు, అది కూడా ఏంటంటే ఫైవ్, ఫస్ట్ ఫైవ్. సో దీనికి మనం ఫస్ట్ ఒక నేమ్ ఇచ్చుకుందాము. నేను దీనికి క్యూ అనే నేమ్ ఇస్తున్నాను. క్యాపిటల్ లెటర్స్ మాత్రమే యూజ్ చేయాలి, అలానే కర్లీ బ్రాకెట్స్ యూజ్ చేయాలి. ఇందులో ఉండే ఎలిమెంట్స్ ఫస్ట్ ఫైవ్ అంటే one two three four five, first five positive integers మాత్రమే. సో ఇలా బ్రాకెట్స్తో క్లోజ్ చేయాలి. ఇది మనం ఈ కామన్ ప్రాపర్టీని యూజ్ చేసుకుని అందులో ఉండే ఎలిమెంట్స్ రాయాలన్నమాట. అలానే నెక్స్ట్ సెకండ్ది set of multiple of five which are more than hundred and less than one twenty five. Multiples of five, five యొక్క మల్టిపుల్స్ అంటే ఫైవ్ టేబుల్లో మనకు వచ్చే ఆన్సర్స్ అనమాట. అవి ఎంత ఉండాలి? మోర్ దాన్ హండ్రెడ్, అలానే less than one twenty five ఉండాలి. మోర్ దాన్ హండ్రెడ్ అంటే వన్ నాట్ ఫైవ్. నేను దీనికి ఆర్ అనే పేరు పెడుతున్నాను. సో మోర్ దాన్ హండ్రెడ్ అన్నారు కాబట్టి హండ్రెడ్ తర్వాత వచ్చే ఫైవ్ యొక్క multiple one nought five, next one ten, ఆ next one fifteen, next one twenty. Less than one twenty five అన్నారు కాబట్టి వన్ ట్వంటీ ఫైవ్ అనేది రాయకూడదు అనమాట. అలానే థర్డ్ది ఇక్కడ set of first five cubic numbers. Cubic numbers అంటే ఒక నెంబర్ని అదే నెంబర్ తోటి త్రీ టైమ్స్ మనకు మల్టిప్లై చేస్తే దాన్ని క్యూబ్ అంటాము. అలా మనం ఫస్ట్ ఫైవ్ క్యూబిక్ నెంబర్స్ రాయాలన్నమాట, అంటే పాజిటివ్ నెంబర్స్. సో దీనికి నేను వై అనే పేరు కనుక పెట్టినట్లయితే ఫస్ట్ మీకు అర్థం కావడం కోసం ఇలా రాస్తాను. One cube, two cube, three cube, four cube, five cube. First five cubic numbers అన్నారు. సో ఇప్పుడు మనం వీటికి ఆన్సర్స్ కనుక రాస్తే వన్ క్యూబ్ అంటే one into one into one, వన్ని ఎన్నిసార్లు మల్టిప్లై చేసినా వన్నే వస్తుంది. Two cube means two into three అని రాయకూడదు, టూని త్రీ టైమ్స్ వేసుకుని మల్టిప్లై చేయాలి. Two twos four, four twos eight. So three cube, three cube అంటే త్రీ ఇంటూ త్రీని three times, three into three into three, three threes nine, nine threes twenty seven. అలానే four cube, four into four into four sixty four వస్తుంది. Five into five into five one twenty five వస్తుంది. ఇది set of first five cubic numbers. Next అలానే fourth problem, set of digits in the Ramanujan number. ఇక్కడ మనకి నా రామానుజన్ నెంబర్ అంటే ఏంటో తెలిస్తేనే ఈ లెక్కకు మనం ఆన్సర్ చేయగలం. రామానుజన్ నెంబర్ ఎంత అంటే సెవెంటీన్ ట్వంటీ నైన్ని రామానుజన్ నెంబర్ అంటారు. సో ఈ సెట్కి మనం ఇందులో ఉండే నెంబర్స్ ఏంటి అని అడిగాడు కాబట్టి ముందు దీనికి ఒక పేరు పెట్టుకుందాము. దీనికి బి అనే కనుక పేరు కనుక పెట్టినట్లయితే ఇందులో ఉండే నెంబర్స్ ఏమేంటి అంటే one, seven, two, nine. ఇక్కడ మనకు సందర్భం వచ్చింది కాబట్టి సెవెంటీన్ ట్వంటీ నైన్ గురించి ఒక టూ పాయింట్స్ చెప్దాము. సెవెంటీన్ ట్వంటీ నైన్ అనేది రామానుజన్కి హెల్త్ బాగాలేనప్పుడు ప్రొఫెసర్ హార్డీ తన్ని చూడ్డానికి, రామానుజన్ని చూడ్డానికి కారులో హాస్పిటల్కి వెళ్తాడు. ఆ కారు నెంబర్ అన్నమాట ఇది సెవెంటీన్ ట్వంటీ నైన్ అనేది. ఇందులో ఉండే ప్రత్యేకత ఏంటి అంటే దీన్ని టూ నెంబర్స్ యొక్క క్యూబ్గా రెండు రకాలుగా రాయొచ్చు. Nine cube plus ten cube, అలానే twelve cube plus one cube. ఈ రెండు రకాలుగా రాయగలిగిన సంఖ్యలో అతి చిన్న సంఖ్య అనమాట ఇది సెవెంటీన్ ట్వంటీ నైన్ అనేది. ఇది రామానుజన్ నెంబర్. ఈ నెంబర్ గుర్తుంటేనే మనకి ఈ లెక్కకు ఆన్సర్ చేయగలం. ఇందులో ఏ ఒక్క డిజిట్ గుర్తు లేకపోయినా ఈ లెక్క మనకి రాంగ్ అయిపోతుంది. సో ఈ నెంబర్ని గుర్తుపెట్టుకోండి, సెవెంటీన్ ట్వంటీ నైన్. నెక్స్ట్ వీడియోలో మనం రోస్టర్ ఫామ్ అంటే ఏంటి, సెట్ బిల్డర్ ఫామ్ అంటే ఏంటి, ఇవి రోస్టర్ ఫామ్ ఇచ్చినప్పుడు సెట్ బిల్డర్ ఫామ్ ఎలా రాయాలి, సెట్ బిల్డర్ ఫామ్ ఇచ్చినప్పుడు రోస్టర్ ఫామ్ ఎలా రాయాలి అనే దాని గురించి నేర్చుకుందాం.